రేపు నెక్స్ట్ పర్యాయంలో ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి ఒక 10-20 మందిని మంత్రి ప్రమాణ స్వీకారం చేయించలేరు కాబట్టి నెక్స్ట్ టైంలో కూడా మాకు ఉంటుంది ఆశిస్తున్నాం.
ఓకే, నర్సయ్య గౌడ్ గారు గుడ్ మార్నింగ్ అండి. ఆడియో మ్యూట్లో ఉన్నట్టుంది సార్, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. No no no,
Hello
yes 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 Narsaiah Goud గారు. నర్సయ్య గౌడ్ గారు, అసలు ప్రతిపక్షం నుంచి రాకపోవడం ఏ విధంగా చూడాలి ప్రధాని ప్రమాణ స్వీకారానికి అని చెప్పి నిన్న కిషన్ రెడ్డి ఒక మాట మాట్లాడున్నారు. కాకపోతే డివైడ్ చేసినటువంటి కేటగిరీస్ అంటే ఏ ఏ రాష్ట్రానికి ఎంతవరకు ప్రాధాన్యత ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. మీరేమనుకుంటున్నారు?
మేడం, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు వ్యూవర్స్కి నమస్కారం. మీరు అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే ఇండియా కూటమి నుంచి ఎవరు రాలేదని. మా అధ్యక్షుడు అటెండ్ అయ్యింది, అధ్యక్షుడు అటెండ్ అయ్యి ఖర్గే గారు వచ్చి
ఖర్గే అంటే లాస్ట్ మినిట్లో వాళ్ళు అనుకున్న టైం కాలేదు కాబట్టి ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. క్వశ్చన్ చేసిన తర్వాత వెళ్ళారనేది కూడా ఒక పాయింటే.
అదే అయితే అట్లనే కాదు వెళ్ళిండు కాబట్టి సమయం మళ్ళీ దానికంటే ఎక్కువ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక పార్టీ ఒక కూటమి అధ్యక్షులు వెళ్ళిండు అంటే అందరు వెళ్ళినట్టే లెక్క. రెండో విషయం ఏంటంటే, రెండో విషయం అతి కీలకమైన విషయం, ఈ 3.0లో ఉన్నటువంటి అతి కీలకమైన విషయం ఏంటంటే చంద్రబాబు గారు. చంద్రబాబు గారు ఎంత కీలకం అంటే, ఎందుకంటే ఆయన అనుభవం రీత్యా కానీ, ఆయన స్వభావం రీత్యా కానీ, ఆయన నాలెడ్జ్ రీత్యా కానీ ఆయన చాలా కీలకం. అయితే చంద్రబాబు నాయుడు గారు అన్కండిషనల్ గా సపోర్ట్ ఇస్తుండ్రు, ఆయన ఎంతో తీసుకుంటాడు అని ఇప్పుడు నేనేం అనట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి కూడా 70 సంవత్సరాలు దాటిపోయినాయి కాబట్టి ఆయన చిరకాల కోరిక ప్రధానమంత్రి కావాలి కాబట్టి, ఆయన చిరకాల కోరిక ఆయన కొడుకు ముఖ్యమంత్రి కావాలి కాబట్టి ఒక సంవత్సరం సంవత్సరంన్నర వరకు ఈ అన్కండిషనల్ సపోర్ట్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఈ 1-1.5 ఇయర్ ఎందుకంటే ఏపీలో చక్కబెట్టవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ అక్కడ నేను లోతుకు పోదలుచుకోలే కానీ ఖచ్చితంగా అక్కడ చేయాల్సింది. ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఏదో ఒక దగ్గర పేచీ వస్తుంది, ఏదంటే స్పెషల్ స్టేటస్ దగ్గరను, లేకపోతే ఇప్పుడు narendra modi గారి స్వభావం ఏంటంటే మాటలు మాత్రమే తీయగుంటాయి కానీ ఆ ఇచ్చేక్కడ మాత్రం ఇయ్యడు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కావాల్సింది ఏంటంటే స్పెషల్ స్టేటస్ కొద్దిగా లేట్ అయినా ఫండ్స్ ఖచ్చితంగా ఇవ్వాలి, సరి అయిన కీలకమైన శాఖలు ఇవ్వాలి. ఆ కీలకమైన శాఖలు కూడా ఇచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. ఎందుకంటే కింజవరపు రామ్మోహన్ నాయుడు గారికి ఒకటి ఇచ్చారు, ఆ శర్మ గారికి ఒకటి ఇచ్చారు, ఇంకొక ఎన్ఆర్ఐకి ఒకటి ఇచ్చారు. ఈ ముగ్గురిని చూస్తే ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఒక రామ్మోహన్ నాయుడు గారి మూడోసారి, కానీ మిగతా వాళ్ళు కొత్త వాళ్ళే.
అది బీజేపీకి.
ఈయనైతే ఇంకొక ఆయన ఎన్ఆర్ఐ కొత్త వాళ్ళే.
pemmasani చంద్రశేఖర్ కూడా టైమే, ఫస్ట్ టైం గెలిచారు, ఫస్ట్ టైం క్యాబినెట్కి వెళ్ళారు.
ఫస్ట్ టైం కాబట్టి వీళ్లకు క్యాబినెట్ ర్యాంకులో మంత్రి పదవి, కీలకమైన పదవి ఈ ముగ్గురికి కూడా వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అడుగుతారు, ప్రెషర్ చేస్తారని కూడా నేను అనట్లేదు. ఎందుకు అనంటే ఒక స్టెబిలిటీ రావాలని చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం నడవాలని చూస్తా ఉన్నాడు, ఏపీ చక్కబడాలని చూస్తా ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం సంవత్సరాల వరకు ఇటు లోకేష్ సెట్ అవుతాడు, అక్కడ ఆయన కూడా ప్రధానమంత్రి కావాలన్న కోరిక బయటకు వస్తుంది. కాబట్టి ఆ తర్వాత ఈ 3.0 అనేది ఆపే ఉంటుందని నా అనుమానం. ఇక రెండో కీలకమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఎవరి తెలియని విషయాలు కావు. నరేంద్ర మోడీ గారికి కానీ బీజేపీ అధినాయకత్వానికి కానీ తెలియని విషయాలు కావు. ఏం చేస్తారు వాళ్ళంటే, ఫస్ట్ వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, first JDU Nitish Kumar plus Chandrababu Naidu గారి పార్టీలను చీల్చే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి 16 వచ్చినాయి, తర్వాత జేడీయూకు 12 వచ్చినాయి. కాబట్టి వీళ్ళిద్దరిని చీల్చి మరొక షిండే గాళ్ళను ఎవరినో ఒకరిని చేసి ఎటు కాకుండా చేసే ప్రయత్నం కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం తెలుసు, వారు జాగ్రత్తగా ఉంటారని కూడా నేను అనుకుంటా ఉన్నా. ఇక రెండో కీలకమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఇలా 165 సీట్ల కంటే పైన వచ్చి బీజేపీకి కూడా 2-3 ఎంపీ సీట్లు వచ్చి ఎమ్మెల్యే సీట్లు వచ్చి ఇవన్నీ జరగడానికి ఏకైక కారణం జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
64. అవును
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక తొందరపడి నువ్వు వస్తే వచ్చినావు లేకపోతే లేదని బీజేపీనన్నా, చంద్రబాబు నాయుడు గారు జైల్లో పోయిండు నాకేం పని, నేనే పోటీ చేస్తే నాకే 50-60 వస్తాని ఆశపడ్డా ఈ రోజు పరిస్థితి ఇట్లా ఉండేది కాదు.
అవును.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంటుండే. కాబట్టి ఇదంతా జరగడానికి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే. కానీ ఆ పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి 2 సీట్లలో ఒక్క మంత్రి పదవి కూడా మోడీ గారు ఇవ్వలేదు. ఇది ఎక్కడి న్యాయమో నాకు అర్థం కాదు.
కానీ కానీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గతంలో మాదిరి 22 కాదు కదా, 25 గెలిచినప్పటికీ మోదీకే సపోర్ట్ కదా, బీజేపీకే కదా సపోర్ట్ చేసేది, కాంగ్రెస్కి అయితే సపోర్ట్ చేస్తా అని ప్రస్తావన ఎప్పుడు తీసుకురాలేదు, చేయలేదు.
నాకు ఈ విషయం నేను అనేది మేడం 100% చేస్తుంది. ఇవాళ కనుక ఒకవేళ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఈ గోడ మీద ఉన్న వాళ్ళంతా ఇండియా కూటమి సైడ్ కూడా వస్తారు. ఎందుకంటే వాళ్ళ కేసుల గురించి కానీ లేకపోతే ఇంకా రకరకాల విషయాలు ఉంటాయి. ఒకసారి ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయింది కదా, ఈ న్యూట్రల్లో ఉన్న వాళ్ళంతా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సైడ్ చూస్తూ ఉంటారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే, 240 సీట్లతోటి కుదేలైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు 72